Hello people, Namasthe. Welcome to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కామెంట్ పెట్టారు. ఏమనంటే డార్క్ సర్కిల్స్కి, పింపుల్స్కి, డ్రై స్కిన్కి హోమ్ రెమెడీస్ చెప్పమని కామెంట్ పెట్టారనమాట. సో అన్నిటికీ వీడియోస్ వన్ బై వన్ చేస్తాను. ఈరోజు వీడియోలో ఏంటంటే డార్క్ సర్కిల్స్కి ఒక 2 మంచి హోమ్ రెమెడీస్ చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మనకి డార్క్ సర్కిల్స్ ఎందుకు వస్తాయి అన్న రీజన్ మనకు తెలియాలి. సో నాకు తెలిసినంత వరకు డార్క్ సర్కిల్స్ 2 రీజన్స్ వల్ల వస్తాయట. ఒకటి జెనెటిక్, ఒకటి మిడిల్లో. ఆ మధ్యలో ఎందుకు వస్తాయి అన్నది కూడా నేను చెప్తాను. సో జెనెటిక్స్ వల్ల వచ్చేదానికైతే ట్రీట్మెంట్స్ ఉంటాయంట. అండ్ మనం డాక్టర్ని కన్సల్ట్ అవుతే వాళ్ళు మన ఐస్ చూసి ఎంత డార్క్ ఉంది దాన్ని బట్టి వాళ్ళు క్రీమ్ ఇస్తారు. సో ఆ క్రీమ్ యూస్ చేస్తూ హోమ్ రెమెడీస్ కూడా యూస్ చేస్తే రిజల్ట్ అన్నది ఉంటుంది. సెకండ్ మధ్యలో వస్తాయి. ఆ మధ్యలో ఎందుకు వస్తాయి అన్నది కొన్ని సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి. సరిగ్గా నిద్ర లేకపోవడం. సో మ్యాక్సిమం మినిమం ఒక 7 to 8 hours మంచి స్లీప్ ఇవ్వాలి. అండ్ స్ట్రెస్ అస్సలు ఉండొద్దు. స్ట్రెస్ అన్నది మనిషికి కామన్, ప్రతి ఒక్కరి మనిషికి స్ట్రెస్ అన్నది ఉంటుంది. కాకపోతే మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టెన్షన్ పడితే, స్ట్రెస్ తీసుకుంటే ఏమన్నా జరుగుతుందా? ఏం అవ్వదు కదా. సో ఎక్కువగా ఆలోచించడం మానేసేయాలి. సో ఫస్ట్ది మంచి స్లీప్ ఇవ్వాలి, స్ట్రెస్ తీసుకోవద్దు. అండ్ ఫోన్ అన్నది ఎక్కువ చూడకూడదు. ఒకవేళ చూసినా కూడా దూరం నుంచి చూడాలి కానీ దగ్గర నుండి చూడొద్దు. అండ్ డార్క్ రూమ్లో అస్సలు చూడొద్దు. ఇవి కొన్ని అలవాట్లు అన్నవి మనది మనం కొన్ని మార్చుకోవాలి. ఇట్లా కొన్ని అలవాట్లు మార్చుకుంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. సో కొన్ని చేంజెస్ చేసుకోవాలన్నమాట. అండ్ మన దాంట్లో ఐరన్ బ్లడ్ సరిగ్గా లేకపోయినా కూడా అండర్ ఐస్ కింద బ్లాక్ అవుతుంది. సో బ్లడ్ సరిగ్గా ఉండాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, వాటర్ బాగా తాగాలి. సో ఇవి కొన్ని సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి. సో ఇలాంటి మిస్టేక్స్ మీరు ఏమైనా చేస్తూ మీకేమైనా వాటి వల్ల వస్తుంది అన్నది తెలిస్తే అవి కొంచెం అవాయిడ్ చేయండి, మానేయండి, కొంచెం తగ్గిస్తూ రండి. లైఫ్లో కొన్ని చేంజెస్ చేసుకోవాలి. అండ్ ఇంకేంటంటే మెయిన్ రీజన్ మనకి అండర్ ఐస్ కింద చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో అక్కడ పిగ్మెంటేషన్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు నా అండర్ ఐస్ కింద కూడా కొంచెం లైట్గా డార్క్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక 2 మంచి హోమ్ రెమెడీస్ చెప్తాను. ఆ హోమ్ రెమెడీస్ వల్ల తగ్గించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవి ఒక్కసారి పెట్టేసి నాకు తగ్గలేదు అని అంటే అది అవ్వదు. ఒక్కసారికి ఏది చేంజ్ అవ్వదు. వీక్లీ 2 to 3 times compulsory పెట్టుకోవాలి. అండ్ నేను ఒక జెల్ చూపిస్తాను.
ఆ gel daily every night use చేయాలన్నమాట. సో చేస్తూ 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 ఉంటే మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటాయి. అట్లా యూజ్ చేస్తూ ఉండాలి. మనం ఎక్కువ డార్క్గా ఉన్నాయంటే డైలీ యూజ్ చేయండి. కొంచెం తక్కువ ఉన్నాయని అంటే 2-3 డేస్కి ఒకసారి యూజ్ చేసినా ఏం కాదు, వీక్లీ 2 టైమ్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను. అండ్ మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ ఇవ్వండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. So and don't forget to hit on the bell icon so that నేను చేసిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. So let's get into the video. 2 home remedies ఏవేవి చూపిస్తానన్నది వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వాచ్ చేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. So let's get into the video. First home remedy ఏంటంటే పొటాటోతో. పొటాటో అన్నది మన అండర్ ఐస్ కింద డార్క్నెస్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. పొటాటోని మంచిగా బ్లెండ్ చేసుకొని దాంట్లో ఉన్న జ్యూస్ని తీసుకోవాలి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. నెక్స్ట్ 1-2 స్పూన్స్ శనగపిండి తీసుకోవాలి, కొంచెం పసుపు and vitamin E capsule plus ఇంకో 1 టేబుల్ స్పూన్ పెరుగు. వీటిని మొత్తం మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ మన అండర్ ఐస్ కింద డార్క్నెస్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతాయి. సో ఫస్ట్ ఏంటంటే మనం ఐస్ కింద అప్లై చేసుకునే ముందు ఫస్ట్ క్లీన్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫేస్ వాష్ అయినా చేసుకోవచ్చు. నా ఫేస్ ఆల్రెడీ వాష్ చేసుకొని ఉంది కాబట్టి నేను వెట్ వైప్స్ తోటి నీట్గా ఐస్ని తూడ్చుకుంటున్నాను. పొటాటోలో విటమిన్ సి ఉంటుంది, అది మన స్కిన్ని బ్రైటన్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ విటమిన్ B3 ఉంటుంది, అది అండర్ ఐస్ కింద డార్క్నెస్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. పొటాటో అన్నది న్యాచురల్ ఇంగ్రీడియంట్ అనమాట డార్క్ సర్కిల్స్ని తగ్గించడానికి. అండ్ ఇందులో న్యాచురల్ బ్లీచింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ ఇంకా వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మన ఐస్కి స్ట్రెస్ అన్నది అండ్ చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట పొటాటో జ్యూస్ అన్నది. అండ్ పొటాటోని స్లైసెస్గా కట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిపోయిన తర్వాత అది కొద్దిసేపు మనం అండర్ ఐస్ కింద పెట్టుకున్న చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట మన ఐస్కి. సో పొటాటో అన్నది మన ఐస్కి చాలా హైడ్రేటింగ్ అండ్ చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. అండ్ దీంట్లో మనం పెరుగు కూడా యూజ్ చేసాం. పెరుగులో ఎక్కువ ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది కాబట్టి అది కూడా మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అనమాట మన అండర్ ఐస్ కింద. స్కిన్ని ఈవెన్ టోన్ చేసి చాలా హెల్ప్ అవుతుంది పెరుగు కూడా మనకి. అండ్ శనగపిండి యూజెస్ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే, అది మన స్కిన్ని చాలా బ్రైటన్ చేస్తుంది. అది మన అండర్ ఐస్ కిందనే కాదు, నార్మల్గా ఫేస్ అంతా అప్లై చేసుకున్నా బాగుంటుంది అనమాట. పసుపు వల్ల పిగ్మెంటేషన్ తగ్గుతుంది, అది కూడా ఒక న్యాచురల్ రెమెడీ అనమాట డార్క్ సర్కిల్స్ని తగ్గించడానికి. అండ్ విటమిన్ ఈ క్యాప్సూల్ అన్నది ఒక పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తుంది ఏ మాస్క్లోనన్నా ఏ ప్యాక్లోనైనా. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. సో ఏజింగ్ని, డార్క్ సర్కిల్స్ని, పిగ్మెంటేషన్ని చాలా ఫాస్ట్గా తగ్గిస్తుంది అనమాట విటమిన్ ఈ అన్నది. సో ఈ మాస్క్ అన్నది మన అండర్ ఐస్ కింద మొత్తం ఐ చుట్టూ పెట్టేసుకొని మన ఫింగర్ I తోటి లైట్గా మసాజ్ చేసుకోవాలి. ఒక 20 to 25 minutes వరకు పెట్టుకొని ఫింగర్ రింగ్ తోటి మంచిగా మసాజ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అన్నది మంచిగా అవుతుంది అండర్ ఐస్ కింద. చాలా స్మూత్గా, చాలా జెంటిల్గా ఫింగర్ రింగ్తో మాత్రమే ఇట్లా మసాజ్ చేస్తూ మంచిగా ఇట్లా సెమీ సర్కిల్గా, ఫుల్ సర్కిల్గా చేసుకోవాలి. So and next home remedy వచ్చేసి కాఫీ పౌడర్ తోటి. ఇది కూడా చాలా పవర్ఫుల్ హోమ్ రెమెడీ. ఇదేంటంటే ఒక 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. నేను బ్రూ కాఫీ తీసుకున్నా, ఏ కాఫీ పౌడర్ తీసుకున్నా ఏం కాదు. And 1 table spoon raw milk, పచ్చిపాలు తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఐస్ చుట్టూ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూసిన విధంగా ఐస్ చుట్టూ పెట్టుకొని సేమ్ ఫింగర్ రింగ్ తోటి మంచిగా మసాజ్ చేయాలన్నమాట. సెమీ సర్కిల్గా, ఫుల్ సర్కిల్గా, అప్వర్డ్ నుంచి డౌన్వర్డ్ నుంచి అట్లా మంచిగా మెల్లిగా జెంటిల్గా మసాజ్ చేయాలి. బ్లడ్ సర్క్యులేషన్ అన్నది అప్పుడు మంచిగా అవుతుంది అక్కడ. ఇది ఒక 10 మినిట్స్ పెట్టుకొని వెట్ వైప్స్ తోటైనా తుడుచుకోవచ్చు, లేదంటే ఫేస్ వాష్ చేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు నేను చూపించిన 2 హోమ్ రెమెడీస్లో మీకు ఏది నచ్చినా యూజ్ చేయొచ్చు. రెండింటి వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. And weekly 2-3 times day by day పెట్టుకోవాలన్నమాట. అండ్ నేను ఒక జెల్ చూపిస్తాను, ఆ జెల్ మాత్రం డైలీ నైట్ పెట్టుకోవాలి. అది కాఫీ పౌడర్లో ఉన్న కెఫైన్ మన అండర్ ఐస్ కింద బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని అది ప్లస్ రా మిల్క్ ఈ రెండు మిక్స్ చేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వన్ యూస్కి ఏది 100% రిజల్ట్ ఉండదు. సో కంపల్సరీ మీ డార్క్నెస్ని బట్టి, మీకు ఎంత ఉంది డార్క్నెస్ అన్న దాన్ని బట్టి మీరు వీక్కి 2 టైమ్సా లేకపోతే డే బై డేనా అన్నది డిసైడ్ చేసుకొని యూజ్ చేయాలన్నమాట. అండ్ ఈ ఐ మాస్క్ అన్నది మ్యాక్సిమం ఈవినింగ్ టైంలోనే వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఎందుకంటే ఈవినింగ్ వేసుకున్న తర్వాత నైట్ మంచిగా స్లీప్ ఇచ్చినామనుకో చాలా రెస్ట్ ఉంటుంది ఐస్కి. అండ్ ఇట్లా మాస్క్ వేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఈ జెల్ యూజ్ చేయాలన్నమాట. ఈ జెల్ మాస్క్ వేసుకున్నప్పుడే కాదు, ఎవ్రీ నైట్ పడుకునే ముందు ఈ జెల్ పెట్టుకోండి. ఏం లేదు, చాలా simple. Aloe vera plus vitamin E capsule ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న ఏదైనా కంటైనర్లో పెట్టుకోండి. నేను ఒక చిన్న బాక్స్లో పెట్టుకున్నాను. అది మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆ కూలింగ్ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది ఐస్కి. డైలీ ఒక ఫింగర్ రింగ్ తోటి మంచిగా ఒక 2-3 సెకండ్స్ మసాజ్ చేసుకొని పడుకున్నామంటే డే బై డే మంచిగా యూజ్ చేస్తుంటే తగ్గిపోతుంది. అండ్ నేను న్యాచురల్ అలోవెరానే తీసుకున్నాను అనమాట. సో అలోవెరాలో స్కిన్ మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ అండ్ చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుంది అనమాట మన స్కిన్. అండర్ ఐస్ కానీ కాదు, మనం ఫేస్కి కూడా అలోవెరా అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్గా కూడా. డార్క్ సర్కిల్స్ని తగ్గించడానికి, పఫీనెస్ తగ్గించడానికి అలోవెరా చాలా హెల్ప్ అవుతుంది. And vitamin E capsule already చెప్పినా కదా, అది ఒక పవర్ఫుల్ అనమాట విటమిన్ ఈ క్యాప్సిల్ అన్నది. అది కూడా మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో నేను చూపించిన ఈ 2 హోమ్ రెమెడీస్ మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉన్నాయని కోరుకుంటున్నాను. ఒకసారి మీరు యూస్ చేసి ఎలా ఉంది అన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
7 days use చేసి చూడండి. సో చూసారు కదా ఈ 2 home remedies day by day use చేయాలన్నమాట. Weekly 3 times compulsory. And aloe vera plus vitamin E capsule gel ఉంది కదా, అది మాత్రం రోజు డైలీ నైట్ పెట్టుకొని పడుకోవాలి, ఓకేనా? అండ్ ఈ 2 హోమ్ రెమెడీస్తో పాటు ఇంకొన్ని టిప్స్ ఏంటంటే, మనకి ఐస్ అనేసరికి ఏం గుర్తొస్తుంది? కుకుంబర్, కీరా గుర్తొస్తుంది. సో కుకుంబర్ మన ఐస్ని చాలా రిఫ్రెష్ చేస్తుంది అనమాట, చాలా కూల్నెస్ ఇస్తుంది. సో ఆ కూల్నెస్ వల్ల మన ఐస్కి చాలా మంచిగా అనిపిస్తుంది, అంటే స్ట్రెస్ అన్నది తక్కువ అవుతుంది అనమాట. కీరాని అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండాలి. అండ్ ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి కాటన్ క్లాత్లో పెట్టి ఇట్లా లైట్గా 1 సెకండ్ ఇట్లా మసాజ్ చేసినట్టు ఇట్లా రబ్ చేయాలి, అంతే. ఒక సెకండ్ సెకండ్కి తీస్తూ ఉండాలి ఐస్ క్యూబ్స్. అండ్ టొమాటో స్లైసెస్గా కట్ చేసి అది ఫ్రిడ్జ్లో పెట్టి అది పెట్టుకోవాలి. చాలా కూల్నెస్ ఇస్తుంది మన ఐస్కి. ఎక్కువసేపు ఇట్లా గట్టిగా పెట్టొద్దు, చాలా స్మూత్గా ఇట్లా సెకండ్ సెకండ్కి ఇట్లా చేంజ్ చేయాలన్నమాట. సో ఇవి కొన్ని టిప్స్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను, ఇన్ఫర్మేటివ్గానే ఉంది అని అనుకుంటున్నాను. If in case మీకు వీడియో కనుక నచ్చి ఇన్ఫర్మేటివ్గానే ఉంది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని నేను రిప్లై ఇస్తాను. And don't forget to subscribe to my channel and hit on the bell icon so that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye.